దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని దుంపలపల్లి రోడ్లో గల షాదీఖానాకి ఎదురుగా ఉన్న ప్రభుత్వ భూమిని కల్వర్టు కాలువను కొందరు అక్రమంగా కబ్జా చేసి నిర్మాణాలు చేపడుతున్నారని సీపీఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు భాస్కర్ ఆరోపించారు. సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో దుబ్బాక మున్సిపల్ కార్యాలయంలో అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా భాస్కర్ మాట్లాడారు. షాదీఖానాకు ఎదురుగా ఉన్న కల్వర్టులో నుండి రామసముద్రంలోకి కాల్వ ద్వారా వర్షపు నీరు వెళ్తుందన్నారు. అలాంటి కాలువను కబ్జా చేస్తే సంబంధిత అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి ప్రభుత్వ భూములను పరిరక్షించాలని, ఇట్టి ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వీటితో పాటు మున్సిపల్ పరిధిలోని ఆక్రమణకు గురైన అన్ని భూములను పర్యవేక్షణ చేసి సంరక్షించాలని కోరారు. లేని ఎడల భవిష్యత్తులో సీపీఎం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు కొంపల్లి భాస్కర్, లక్ష్మీనారాయణ, రాజు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని దుబ్బాక నుంచి దుంపలపల్లి వెళ్ళే రోడ్డులో టీటీడీ షాదీఖానా బిల్డింగ్లకు ఎదురుగా ఉన్నటువంటి కల్వర్టు మరియు చెరువులోకి, రామసముద్రంలోకి చెరువులోకి వెళ్ళే కాలువను అక్రమంగా కబ్జా చేసి అది ప్రభుత్వ భూమిగా ఉన్నటువంటి దాన్ని చెరువు కాలువను కబ్జా చేసి అక్రమంగా నిర్మాణాలు చేపడతా ఉన్నారు. అక్రమంగా నిర్మాణాలు చేపట్టి రూము కూడా ఈరోజు బేస్మెంట్ లెవెల్ పూర్తయినా కానీ అధికారులు కానీ ఇతరులు కానీ చూడకపోవడం ఇది శోచనీయం. సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తే ఈరోజు అధికారులకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆ అక్రమంగా భూ కబ్జా చేసినటువంటి అక్రమదారునిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. రెండోది ఆ భూమిని పరిరక్షించాలి. వీటితో పాటు మున్సిపాలిటీ పరిధిలోని ఇట్లాంటి ఆ భూ కబ్జాలకు గురవుతున్నటువంటి భూములను పరిరక్షించి ఈ ప్రభుత్వ భూములను రక్షించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఆక్రమణకి గురైనటువంటి భూమిని ప్రభుత్వ ఆధీనంలోకి వెంటనే తీసుకొని ఆ నిర్మాణాన్ని డిస్మెంటల్ చేసి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే భవిష్యత్తులో దానికి ఆ విషయంలో పెద్ద ఎత్తున పోరాటాలకు కూడా సిద్ధపడతామని చెప్పి సిపిఎం పార్టీ అధికారులను హెచ్చరిస్తూ ఉన్నాం.